ఈనాడు రెడ్డి అనగానే ఉన్నతంగా అందరూ డబ్బులు ఉన్నవారు, పెట్టుబడిదారులు, అన్నీ అందరు సమాజంలో అన్ని వర్గాల వారు మమ్మల్ని ఒక ప్రత్యేకంగా చూసి చూస్తుంటారు. కానీ మేము కూడా మా రెడ్డీస్ కానీ ఓసీలలో అన్ని వర్గాల నుంచి ఆర్థికంగా వెనుకబడి కనీసం తిండికి లేక ఉపాధి కోసం పట్టణాలకు వెళ్ళి పనులు చేసుకుంటున్న సందర్భాలు ఉన్నాయి ఇప్పుడు. అలాంటి వారిని మేము మా రిజర్వేషన్లు ఆర్థికంగా వెనుకబడిన వారికే ఇవ్వమంటున్నాం తప్ప ఏ కులానికి కానీ రిజర్వేషన్లు వద్దని చెప్పడం లేదు. ఏ కులాన్ని రిజర్వేషన్లు వ్యతిరేకంగా కాదు, మేము అందరికీ సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాల వారు ఆర్థికంగా వెనుకబడినటువంటి వారికి రిజర్వేషన్ సౌకర్యం కల్పించాలి, ప్రభుత్వం గుర్తించాలి మమ్మల్ని కూడా అని చెప్పి మేము ఈ సందర్భంగా జాతీయ స్థాయిలో ఓసీ జేఏసీగా ఏర్పడి జాతీయ స్థాయిలో ఉద్యమిస్తున్నటువంటి సందర్భం ఇది. అదే సందర్భంలో ఈ కార్యక్రమాన్ని మన వరంగల్ జిల్లాలో రాష్ట్ర రెడ్డి జేఏసీ నుండి భారీ పిలుపు ఇచ్చి వరంగల్ జిల్లాలో జనవరి పదకొండున ఆర్ట్స్ అండ్ సైన్స్ కాలేజీలో భారీ ఎత్తున రెండు లక్షల జనాభాతో సింహగర్జన ఏర్పాటు చేసి మా హక్కులను హక్కులను ప్రభుత్వంపై పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి పిలుపునివ్వడం జరిగింది. దయచేసి అన్ని ప్రాంతాల నుండి అత్యధిక సంఖ్యలో వచ్చి మన వేలేరు మండలం ప్రాంతం నుంచి కూడా అత్యధిక సంఖ్యలో భారీ బహిరంగ సభకు మనము హాజరు కావాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ విషయంలోనే మన గౌరవనీయులు జిల్లా అధ్యక్షుడు అర్జుల కిషన్ రెడ్డి గారు, ఐలోని మండలాధ్యక్షుడు హరికిషన్ రెడ్డి గారు మన మండలానికి రావడం జరిగింది. మేము కూడా ఈ సమావేశానికి అత్యధిక సంఖ్యలో పాల్గొంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఓసీల సింహగర్జన అనే పేరుతో చలో వరంగల్ భారీ బహిరంగ సభ జనవరి పదకొండో తారీఖు మధ్యాహ్నం మూడు గంటలకు ఓసీలు అందరితోని భారీ బహిరంగ సభ జరగబడుతుంది. ఎందుకంటే జాతీయ స్థాయిలో ఓసీలకు అందరికి కూడా ప్రతి విషయంలో, ఒక్క విషయం అని చెప్పడానికి కూడా వీల్లేదు, ప్రతి విషయంలో ప్రతి దగ్గర చదువుల దగ్గర కానీ ఉద్యోగాల దగ్గర కానీ ఆఖరికి జీవన విధానంలో కూడా కొంతమంది తిండి లేని పరిస్థితిలో కూడా ఓసీలు చాలామంది ఉన్నారు దేశంలో. అటువంటి జాతీయ జాతీయంగా ఓసీలకు ఒక మన ఓసీ కమిషన్ అనేది ఏర్పాటు చేయాలి. ఇప్పుడు మిగతా వాళ్ళకు కూడా ఏ విధంగానైతే ఎస్సీ కమిషన్, బీసీ కమిషన్ అనేది ఉన్నదో అలాగే మన జాతీయ స్థాయిలో ఓసీ కమిషన్ ఏర్పాటు చేయాలనేది ఒక మన ఒక ఏర్పాటు చేయాలనేది ఒకటి మనం అది
ఉద్యమిస్తున్న.
మనం ఏసీ కమిషన్ కొరకు. అలాగే ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ జారీ చేసే విధంలో ఐదు సంవత్సరాల కాల పరిమితి కూడా కలిగి ఉండాలి. ఈ ఈడబ్ల్యూఎస్ విద్య మరియు ఉద్యోగ పోటీ పరీక్షల వయోపరిమితిని కూడా పెంచాలి. ఎందుకంటే ప్రతి దానిలో ఎక్కడికి ఉన్నా ఏ కులానికైనా వయోపరిమితి పెంచుతాను, కానీ మా మన దగ్గరికి ఓసీలకు వచ్చేసరికి వయోపరిమితి తగ్గిస్తాను. దానికి ఏమైందంటే ఉద్యోగ అవకాశం మనల్ని కోల్పోతాను, ఉద్యోగం రాకుండా పోతున్నాం వయోపరిమితి లేకపోయేసరికి. అలాగే ఈడబ్ల్యూఎస్లో బ్యాక్లాగ్ పోస్టులకు వెంటనే భర్తీ చేయాలనేది డిమాండ్ డిమాండ్ ఒకటి చాలా స్పష్టంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ జారీ ఆదాయ పరిమితి ఇదివరకు ఎనిమిది లక్షలు ఉండే, ఎనిమిది లక్షలు కాదు కనీసం మినిమం పది లక్షలన్నా ఉండాలనేది కూడా అది ఒక పెద్ద కోరిక, మహా కోరిక. కంపల్సరీ ఎనిమిది ఎనిమిది నుంచి పది లక్షలను ఆదాయ సర్టిఫికేట్ను పది లక్షల వరకు పెంచాలనేది కూడా కోరుతా ఉన్నాం. అలాగే ఈడబ్ల్యూఎస్ వర్గాలకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం సంక్షేమ పథకాలు కూడా వర్తింపజేయాలి అని కూడా డిమాండ్ చేస్తూ అన్ని వర్గాల ఓసీలను ఈ ఆహ్వానిస్తూ అన్ని వర్గాల పెద్దలను కూడా ఈ మీటింగ్కు ఆహ్వానిస్తున్నాం. మనం కూడా ఈ వేలేరు మండలం నుంచి అతి భారీ సంఖ్యలో కూడా రావాలని మీ అందరినీ కూడా కోరుతా, ప్రెసిడెంట్ గారిని కూడా కోరుతా ఉన్నా, అలాగే సర్పంచ్ గారిని అందరినీ కూడా, పీసరకు సంబంధించిన ప్రెసిడెంట్ గారు అందరినీ కూడా వేలేరు నుంచి భారీగా వస్తారని నేను ఆశిస్తా ఉన్నా.
అలాగే మనకు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక రెడ్డి కార్పొరేషన్ ఒకటి మనకు ఏర్పాటు చేయడం జరిగింది. అంటే ప్రకటించారు, ఒక ప్రకటన మాత్రమే జరిగింది. దానికి తగిన విధి విధానాలు కానీ నిధులు కానీ ఇంతవరకు ఏవి మంజూరు చేయలేదు. దాన్ని అతి త్వరగా అమలు చేయాలి. రెడ్డి కార్పొరేషన్కు కావలసిన విధి విధానాలను అమలు చేయాలి. దానికి కావలసిన నిధులను కూడా సమకూర్చాలి. అవన్నీ కూడా దానికి కావాల్సిన పాలక వర్గాన్ని కూడా ఏర్పాటు చేయాలి. ఎందుకంటే ఇంతకుముందు గత ప్రభుత్వాలు ఇదే ఇదే ఓసీలం అందరం ఒక పది పది పదమూడు సంవత్సరాల కింద ఓసీ గర్జనని స్టార్ట్ చేసి ఓసీ మీటింగ్లు పెట్టుకుంటూ పోతూ ఉంటే గత ప్రభుత్వం వాళ్ళు ఏం చేసిండ్రు అంటే ఇలా బ్రాహ్మణులను కోమట్లను విడదీసి వాళ్ళకు సపరేట్ కార్పొరేషన్, పాపం వాళ్ళ కార్పొరేషన్ ఏర్పాటు చేసిండ్రు కానీ వాళ్ళకు కూడా విధి విధానాలు లేవు, నిధులు లేవు, ఏం లేని పరిస్థితి ఉట్టిగా ఏర్పాటు చేశారు. కానీ డివైడింగ్ ఇప్పటికి కూడా ఇందులో ఓసీలను డివైడ్ చేసే పాలసీలే ఉన్నది ప్రభుత్వం తప్ప ఓ ఓసీలు అందరినీ ఓసీలు అందరూ కలిసి ఉండాలి. ఓలీస్ ఓసీలు అందరికీ జాతీయ స్థాయిలో కమిషన్ అనేది ఏర్పాటు చేయాలి. ఓసీలు అందరినీ కూడా పేదోళ్ళు అందులో ఉన్న పేదోళ్ళందరినీ కూడా ఒకటే విధంగా చూడాలనేదే మా ఒక ఉద్దేశం. దీని అందరు కూడా మీ అందరు కూడా అందరూ భారీ సంఖ్యలో హాజరవుతారని కోరుతూ ముగిస్తున్నాను.
అందరూ సహకరించాలని చెప్పి ఎవరెవరికి ఎన్నో ఇంకోటి ప్రతి ఒక్కరు కూడా అందరూ మాట్లాడలేరు, అందరూ పనులు చేయలేరు. ఎన్నో రకాలైనటువంటి యొక్క వారి లోపల విశిష్ట లక్షణాలు ఎన్నో ఉంటాయి. ఒక్కొక్కరి లోపల ఒక్కొక్క రకమైనటువంటి తత్వం ఉంటుంది. కాబట్టి అన్నిటికీ మనం కొంచెం ముందుండి వారికి సలహాలు ఇచ్చుకుంటూ వారితో పాటుగా మనకు కిషన్ రెడ్డి గారు వారు మిత్రులు మీరు ఉన్నారు కాబట్టి వారితో పాటు వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా వారందరికీ మనం సహాయ సహకారాలు అందిస్తూ వారు ఎప్పుడు చెప్పినా ఏ టైంకి చెప్పినా కూడా మంచిది, మేము వస్తాము తప్పకుండా అనేటువంటి ఉండి మన విలేజ్ యొక్క ఉన్నతిని కూడా కాపాడాలని చెప్పి కోరుతూ ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు కృతజ్ఞతలు తెలియజేస్తూ విరమిస్తున్నాను.